మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.
నేను మోనార్క్, నన్నెవరూ మోసం చేయలేరు అన్న స్టైల్లో ఉండే ఆ నేత ఇప్పుడు సైలెంట్ అయిపోయారెందుకు? కంటోన్మెంట్ బీజేపీ అంటే చాలు ఆయన పేరు ప్రథమంగా వినిపించే కథ నుంచి ఆయన వెనక్కి తగ్గడం వెనక కారణం ఏమిటి?
విశ్వ విశ్వనాయక రాజ్య రాజ్య పాలక
ఎప్పుడూ ప్రత్యర్థి పార్టీలను తన ప్రశ్నలతో ఉక్కిరి బిక్కిరి చేసే ఆయన ఈసారి ఎన్నికల్లో మాత్రం మౌనంగా ఉండడం వెనక అసలు కారణం ఏమిటి?
వేల వేల కోట్ల అగ్ని పర్వతాల కలయిక.
ఒక్కసారి వేసిన తప్పడుగే ఆయన ఉనికిని ప్రమాదకరంగా మారిందా? నమ్మి సీటిచ్చినందుకు తగిన శాస్త్రి జరిగిపోయిందా? ఆనాడు అన్ని తానే వ్యవహరించిన ఆయనకు ఇప్పుడు ఉప ఎన్నికల్లో మాత్రం ప్రాధాన్యత తగ్గించారా, లేక ఆయనే తప్పుకున్నారా?
శక్తి శక్తి సూచిక యుక్తి యుక్తి
కంటోన్మెంట్కు కాషాయ వైభవాన్ని తెచ్చిన ఆ నేత ఇప్పుడు హుష్ గప్చుప్గా వ్యవహరించడం వెనుక అసలు సత్యం ఏమిటి?
పాచిక సహస్ర సూర్య సాగరాలు ఒక్కటైన కదలిక.
జరిగిన తప్పుకు ప్రాయశ్చిత్తమా, లేక సమయం కోసం వేచి చూస్తున్నారా? ప్రత్యర్థులను గడగడలాడించే ఆ గొంతుక మూగపోవడం వెనుక అసలేం జరిగింది? వాచ్ ఫోకస్ రామకృష్ణ మౌనమేళ నేటి ప్రత్యేక కథనం మీ ఎస్సీబీ న్యూస్ తెలుగులో.
ఏకవీర
కంటోన్మెంట్ బీజేపీ పార్టీకి వైభవాన్ని తెచ్చిన నేతల్లో ముందు వరుసలో వినిపించే పేరు నామినేటెడ్ సభ్యుడు రామకృష్ణ. బీజేపీ పార్టీ ఈవెంట్లైనా కంటోన్మెంట్ బీజేపీ పార్టీ వ్యవహారాలైనా ముందుగా ఆయనే పిలిపించి చర్చించేవారు రాష్ట్ర పార్టీ పెద్దలు. అంతటి గుర్తింపును అతి తక్కువ కాలంలో సంపాదించుకున్న రామకృష్ణ ఆయన ఏది కోరితే అది అన్నట్లుగా రాష్ట్ర బీజేపీ నాయకత్వం వ్యవహరించింది.
శూర క్రూర కుమార నిరంకుశంగా దూకుతున్న
గత సార్వత్రిక ఎన్నికల వరకు కూడా సందడిగా ప్రత్యర్థులను కంగారెత్తించిన మాటలతో బెదరగొట్టిన ఆయన ప్రస్తుతం మాత్రం మౌనంగా మారిపోయారు. ప్రతి అంశంలోనూ ఆచితూచి వ్యవహరించి మాటలు తూటాలు వదిలే ఆయన నేటి రోజుల్లో మాత్రం సైలెంట్ గా ఉప ఎన్నికలను నడిపించేశారు. గత సార్వత్రిక ఎన్నికల సమయంలో పలువురు పదుల సంఖ్యలో పోటీ పడ్డప్పటికీ చివరికి ఆయన మాట నెగ్గించుకున్నారు. రాత్రికి రాత్రి పార్టీ స్థానిక నాయకత్వాలను ఒకటి చేసి శ్రీ గణేష్ కు టికెట్ ఇప్పించడంలోనూ ఆయన కీలకంగా వ్యవహరించారు. అనంతరం పార్టీపరమైన బాధ్యతలతో పాటు అభ్యర్థిని గెలిపించడానికి అరవ ఆయన సర్వ అస్త్రాలను వినియోగించారు. ఫండింగ్ తో మొదలుకొని అన్నింటా వార్డుల వారీగా బాధ్యతలు తన భుజాన వేసుకుని నడిపించగా ఈ వ్యవహారం కొందరికి నచ్చకపోయినా ఆయన మాత్రం తాను చెప్పినట్టే నడవండి అంటూ అందరినీ నడిపించేశారు. చివరికి అభ్యర్థిగా వచ్చిన శ్రీ గణేష్ సైతం కాస్త ఇబ్బంది పడ్డా ఓటమి అనంతరం ఇరువురు మధ్య కాస్త అంతర్గతంగా విభేదాలు మొదలయ్యాయి. కానీ మరలా ఉప ఎన్నికల అంశం తెరమీదికి రావడంతో ఇరువురిని ఒకటి చేసిన లోపల మాత్రం ఆ వ్యవహారం మసులుతూనే ఉండిపోతున్నట్లుగా సమాచారం. అయితే తెర మీదకి తీసుకొచ్చిన బీజేపీలో సీటు ఇప్పించడంలో కీలకంగా రామకృష్ణ వ్యవహరించారన్నది అందరికీ తెలిసిన సత్యమే కాగా శ్రీ గణేష్ కాస్త పార్టీ మారడంతో అందుకు కారణం కాస్త రామకృష్ణ అన్నట్లుగా పరిస్థితి మారిపోయింది.
దానవేశ్వరా
ప్రత్యర్థిగా మారిన శ్రీ గణేష్ కాంగ్రెస్ పార్టీ నుంచి సీటు దక్కించుకోవడం, రామకృష్ణను టార్గెట్ చేసి వ్యంగ్యాస్త్రాలు విసరడం సర్వసాధారణంగా మారగా, ఆనాడు సీటు ఎంపికలో చక్రం తిప్పిన రామకృష్ణ కాస్త ఉప ఎన్నికల్లో మాత్రం సైలెంట్ గా మారిపోయారు. ఆయన ప్రమేయం లేకుండానే నేరుగా వంశతిలక్ సీటు సంపాదించుకోగా, ఇక రామకృష్ణ సహాయ సహకారాలు లేకుండానే ఉప ఎన్నికల కథను నడిపించేశారు. కొన్ని వ్యవహారాల్లో ఇక తప్పదంటూ రామకృష్ణ చెంతకు కొంతమేర పంచాయతీలు చేరగా, ఇక వాటిని పరిష్కరించి తన మార్కును రామకృష్ణ పదిలం చేసుకోగా, గతనాటిలా బరువు బాధ్యతలు లేకుండా ఉన్నామా లేమా అన్నట్టుగా ఉప ఎన్నికను కథను నడిపించేశారు. అయితే రామకృష్ణకు పార్టీ కూడా బాధ్యతలు అందజేయడంలో కాస్త వెనకంజ వేసినట్లు ప్రచారం సాగుతుండగా, గతనాటి పొరపాట్ల దృష్ట్యా ఆయన కూడా తలకు మించిన భారం ఎందుకులే అన్నట్లుగా ఈసారి ఉప ఎన్నికల్లో వ్యవహరించినట్లు తెలిసింది. ఆడుతూ పాడుతూ వచ్చే కార్యక్రమాల్లో పాల్గొనడం, పార్టీ పెద్దలు వస్తే ఆహ్వానం పలకడం, ఆర్డర్ వస్తే ఈవెంట్ ఆర్గనైజ్ చేయడం గతోనే ఆయన బాధ్యతలు పూర్తి చేసుకోగా, గతనాటిలా మాత్రం ఈసారి బాధ్యతలు తీసుకోకుండానే నడిపించేశారు. శ్రీ గణేష్ వ్యవహారంతోనే రామకృష్ణకు బ్యాడ్ రిమార్క్ పడినట్లుగా తెలుస్తుండగా, వంశతిలక్ విషయంలో మాత్రం ఈసారి ఆయన హస్తం లేకుండానే అన్ని కార్యక్రమాలు పూర్తి కాగా, ఆనాటి కింగ్ అనుకున్న నేత కాస్త ఈనాడు సైలెంట్ గా మారి కంటోన్మెంట్ బోర్డు వ్యవహారాల్లో మాత్రమే తన బాధ్యతలు చూసుకుంటూ ప్రస్తుత రాజకీయ విషయంలో సైలెంట్ గా బండి నడిపించేస్తుండగా, ఆనాడు కొట్లాడి బకాయిలు వసూలు చేసిన ప్రభుత్వం లేదు, కొట్లాడేందుకు పదవిలో నేతలు లేరు. ఇలాంటి సమయంలో ఎందుకు వచ్చిన తిప్పలు అంటూ రామకృష్ణ మౌనంగా ఉండడం విశేషం. అందరి మంచి కోరుకునే నాయకుడు, కష్టపడి పనిచేసే మనస్తత్వం, ఒకే మాట మీద నిలబడే వ్యక్తిత్వం, డైనమిక్ నాయకుడు శాంసన్ రాజు గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. పార్టీ పెద్దల ఆశీస్సులు మీపై ఎల్లవెల్లలా ఉంటాయని ఆకాంక్షిస్తూ మీరు అనుకున్న లక్ష్యం నెరవేరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జన్మదిన శుభాకాంక్షలు. పిడమర్తి రవి, ఎస్సీ కార్పొరేషన్ మాజీ చైర్మన్, కాంగ్రెస్ సీనియర్ నాయకుడు. పదుల సంఖ్యలో నేతలు పోటీ పడ్డారు. పార్టీల వారీగా మాదే సీటు అంటూ గ్రౌండ్ వర్క్ చేశారు. హద్దులు దాటి మరీ కంటోన్మెంట్ లో అడుగుపెట్టారు. ఈసారి మాకే అవకాశం అంటూ లిస్టు మొదటి వరుస వరకు వెళ్లారు. మరి ఏమైంది? పారాషూట్ నేతలకే ప్రతిసారి అవకాశం దక్కుతుందా? సార్వత్రిక ఎన్నికలతో మొదలుకొని ఉప ఎన్నికల వరకు జరిగిందే అదేనా? ఆశపడ్డ నేతలకు ప్రతిసారి అవకాశం వెక్కిరించడం వెనుక కారణం ఏమిటి? పార్టీల వారీగా క్యూ కట్టిన నేతలకు తీపి కబురు అందే అవకాశం లేకుండా చేసిందెవరు? హెల్త్ క్యాంపులు పెట్టారు, సోషల్ వర్కులు చేశారు, పండుగొచ్చినా చావొచ్చినా మైహూనా అంటూ అడుగుపెట్టేశారు. నయానో భయానో ముట్టజెప్పి తమ పేరును వారి నోట పలికించేసుకున్నారు. మరి చివరికి ఏమైంది? గ్రౌండ్ వర్క్ చేసుకున్న నేతల కన్నా పారాషూట్ నేతలకే అభ్యర్థులుగా మారిపోవడం వెనుక అసలు కారణం ఏమిటి? వారి కష్టానికి పార్టీలు చెల్లించిన మూల్యం ఏమిటి? భవిష్యత్తులో జరగబోయేది కూడా అదేనా? వాచ్ ఫోకస్, పారాషూట్ నేతలే అభ్యర్థులా? నేటి ప్రత్యేక కథనం మీ ఎస్సీబీ న్యూస్ తెలుగులో.
కంటోన్మెంట్ నియోజకవర్గంలో ఎమ్మెల్యే ఎన్నికలు అనగానే చాలు ఎస్సీ నియోజకవర్గంగా ఉన్న కంటోన్మెంట్ సీటు దక్కించుకునేందుకు పోటీ పడే నేతల సంఖ్య ఎక్కువగానే ఉంది. పార్టీల వారీగా సార్వత్రిక ఎన్నికల్లో వారి సంఖ్య పదికి పైమాటే కాగా ఇక పూర్తిగా గ్రౌండ్ స్థాయిలో పనిచేసిన నేతల సంఖ్య పాంచ్ పటాకగా ఉంది. సార్వత్రిక ఎన్నికల్లో అసలు సత్యాన్ని గ్రహించిన నేతలు పలువురిక మాకొద్దు ఈ ఆశలు అంటూ పక్కకు తప్పుకోగా పలువురు మాత్రం మరలా ప్రయత్నం చేసి మరలా ఫెయిల్యూర్లనే మూటగట్టుకున్నారు. పారాచూట్ నేతలకు సీటు దక్కడంతో కొందరు స్థానిక నేతలపై దుమ్మెత్తిపోసి వారి ఆగ్రహాన్ని తీర్చుకోగా మరికొందరు అనవసర కోపతాపాలు ఎందుకని బెటర్ లక్ నెక్స్ట్ టైం అంటూ ఉండిపోయారు. ఇక ప్రస్తుతం పార్టీల వారీగా జరిగిన నాటి పరిస్థితులను ఓసారి చూద్దాం. కేంద్రంలో ఉన్నది బీజేపీ సర్కార్ కావడంతో డబుల్ ఇంజన్ సర్కార్ను గెలిపించాలంటూ బీజేపీ నేతలు బలంగా తమ నినాదాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లారు. డబుల్ ఇంజన్ సర్కార్కే అవకాశం ఇస్తారని భావించిన బీజేపీ నేతలు ఈ సీటు కోసం సార్వత్రిక ఎన్నికల్లో భాగంగానే కష్టపడ్డారు. అన్ని పార్టీల కంటే ఇక్కడ పోటీలో డబుల్ సంఖ్యలో నేతలు పోటీ పడగా చివరికి వారే వారికి కూడా సీటు దక్కలేదు. ఉద్యోగానికి రాజీనామా చేసి మరీ పరశురాం బరిలోకి రావాలని ప్రయత్నిస్తే ప్రాంతం కాని ప్రాంతానికి వచ్చి నాయుడు ప్రకాష్ ఉన్న సొమ్మును కాస్త సమర్పయామి చేసుకున్నారు. మేమేమి తక్కువ కాదంటూ బహుముఖ భాషా ప్రావీణ్యురాలు రజనీ తన కార్యక్రమాలతో తన కంఠంతో అందరినీ ఆశ్చర్యపరిచి మరీ బరిలోకి రాగా ఇక ఆమెను సైతం పక్కకు తప్పించేశారు. వైద్య శిబిరాలు, సామాజిక కార్యక్రమాలతో ప్రజల్లో ఉండే కార్యాచరణతో డాక్టర్ సుస్మితా శంకరరావు ఒక అడుగు అందరికంటే ముందే ఉండగా ఆమెకు కూడా ఉద్వాసన పలికారు. ఆర్ఎస్ఎస్ నేతగా ఉన్న కపిల్ బరాబరి హిందూ ధర్మాలతో తన ప్రత్యేకతను చాటుకున్న అవకాశం మాత్రం వెక్కిరించినట్టుగానే మారింది. విజయరామరాజు, మన్నె శ్రీనివాస్తో పాటు తులసిరాం, విజయ్ కుమార్లు బరిలో నిలిచేందుకు ప్రయత్నించినా చివరికి వారందరినీ కాదని సార్వత్రిక ఎన్నికల్లో శ్రీ గణేష్ సీటును తన్నుకుపోతే ఉప ఎన్నికలు మరలా వారిలో ఆశలు రేపినప్పటికీ మరలా వంశతిలక అవకాశం రావడంతో నేతల ఆశలన్నీ అడియాసలుగానే మారాయి. కాంగ్రెస్ పార్టీలో కూడా నగరాలు దాటి మరీ వచ్చిన నేతలు పలువురు తమకు అవకాశం కావాలంటూ పోటీ పడ్డప్పటికీ వారికి కూడా నిరాశ ఎదురైంది. సీనియర్ నాయకుడు దేవేందర్ పార్టీ పెద్దలపై ధిక్కార స్వరం వినిపిస్తూ తనకు సీటు కావాలంటూ ప్రయత్నాలు సాగించగా మాజీ కేంద్ర మంత్రి సర్వే సత్యనారాయణ అనుభవజ్ఞ నేతగా ఉన్న తనను కాదని ఎవరికిస్తారని భావించినా అవకాశం మాత్రం వారికి దక్కలేదు. స్థానికంగా ఉన్న నరసింహన్ కన్నన్ తన ప్రయత్నాలు ముమ్మరం చేసి పార్టీ పెద్దల వరకు వెళ్లినప్పటికీ ఆశ మాత్రం తీరకపోగా జీవకన్ లాంటి నేతలు ఉన్నదంతా ఖర్చు చేసి సీటు దక్కుతుందా, వారి గురువర్యును నమ్ముకున్న నిరాశ తప్పే ఏం మిగలలేదు. బొల్లు కిషన్ తో పాటు పలువురు నేతలు పార్టీని అంటుపెట్టుకుని ఉంటూ పార్టీని బతికించుకుంటూ వచ్చిన వారిని మాత్రం పార్టీ గుర్తించి సీటు ఇవ్వకపోగా వారు బ్రతికించారు చాలంటూ సీటు విషయంలో మాత్రం మొండి చేయి ఇచ్చారు. గాఢవాదులను నమ్ముకొని వచ్చిన పిడమర్తి రవి లాంటి నేతలకు చుక్కెదురే కాగా వినోద్తో పాటు పలువురు నేతలకు నిరాశ ఎదురైంది. ఇక ముప్పిడి గోపాల్ లాంటి నేతలు ఏ పార్టీలోకి వెళ్తే ఆ పార్టీలో తమ వంతు ప్రయత్నాలు చేసి ఇక సమయం కలిసి వచ్చినప్పుడు చూద్దామంటూ సైలెంట్ అయ్యారు. సానుభూతితో సార్వత్రిక ఎన్నికల్లో గద్దరవెన్నెలకు సీటు దక్కినా ఇక ఉప ఎన్నికల వరకు వచ్చేసరికి మాత్రం ఆ సానుభూతికి కూడా స్వస్తి పలికి పక్క పార్టీ నుంచి వచ్చిన శ్రీ గణేష్ కు మాత్రం అవకాశం ఇచ్చేశారు.
అన్ని పార్టీలు ఒక లెక్క అయితే బీఆర్ఎస్ పార్టీ మాత్రం మరో లెక్కగా మారగా ఈసారి కూడా సెంటిమెంట్కే పార్టీ ప్రాధాన్యత ఇచ్చింది. సార్వత్రిక ఎన్నికల సమయానికి ఈసారి వారసత్వానికి ఫుల్ స్టాప్ పెడతారంటూ పలువురు ఆనాటి కార్పొరేషన్ చైర్మన్లు ఆశపడ్డగా వారి ఆశలు మాత్రం కేసీఆర్ ముందుకు వెళ్ళగానే ప్రతిసారి నిరాశగానే మారిపోయారు. మినరల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ మాజీ చైర్మన్ గా ఉన్న మన్నె క్రిషాంక్ సార్వత్రిక ఎన్నికల్లో చివరి వరకు తన బాణిని వినిపించగా వారు తప్పితే మీకే అంటూ మాటల్లో మినహా చేతుల్లో మాత్రం పని కాలేదు. కంటోన్మెంట్లో ఎన్ని కార్యక్రమాలు చేసినా అవి పార్టీకి అంకితమయ్యాయి మినహా పార్టీ సీటు మాత్రం దక్కలేదు. ఇక పార్టీని పార్టీ అధినేతల్లో అంటుపెట్టుకుని ఉండే బేవరేజెస్ కార్పొరేషన్ మాజీ చైర్మన్ గజ్జల నగేష్ కూడా అదే పరిస్థితి కాగా ఎప్పుడు ప్రజల్లో ఉన్న పార్టీ అధినేతలతో కలిసిపోయి పనిచేసిన సీటు విషయంలో మాత్రం వారు రాజీ పడకపోవడంతో ఆయనకు మరలా చుక్కెదురైంది. మరో కార్పొరేషన్ మాజీ చైర్మన్ ఎర్రల శ్రీనివాస్ కూడా బరిలో నిలిచేందుకు ప్రయత్నాలు చేసినా ఇక్కడ పరిస్థితులు చూడగానే గప్చు పైపై తప్పుకోగా సార్వత్రిక ఎన్నికల్లో లాస్యానందిత సానుభూతితో సీటు అందుకుపోతే ఉప ఎన్నికల విషయానికి వచ్చేసరికి మరలా సాయన కుటుంబానికి ప్రాధాన్యత ఇస్తూ నివేదితకు మరోసారి అదృష్టాన్ని పరీక్షించుకునేందుకు అవకాశం ఇచ్చారు. పలు పార్టీల నుంచి సీటు దక్కించుకున్న నేతలు చాలా వరకు పారాచూట్ నుంచి దిగిన నేతలే కావడం విశేషం కాగా మొన్న పక్క పార్టీలో ఉన్న నేతల్ని పిలిచి ఇక్కడ గ్రౌండ్ వర్క్ చేసుకున్న వారిని కాదని టికెట్ ఇచ్చిన పార్టీ ఒకటైతే ఎంత కాంపిటీషన్ ఉన్నా మా నిర్ణయం మాత్రం మారదంటూ మరో పారాచూట్ నేతకి అవకాశం ఇచ్చిన పార్టీ ఇంకోటైతే ఎవరెన్ని చెప్పినా ఎంత గ్రౌండ్ వర్క్ చేసినా సెంటిమెంట్ కాదని మేము సీటు ఇవ్వబోమంటూ ఇంకో పార్టీ తేల్చేయగా పదుల సంఖ్యలో కష్టపడ్డ నేతలకు మాత్రం చివరి నిమిషంలో ప్రతిసారి హ్యాండ్ ఇవ్వడమే తరువాయిగా మారి పారాచూట్ దిగిన నేతలకే మాకు కావాలంటూ పార్టీలు పరుగు తీస్తుండగా మరి ఈ పరిస్థితి మారేదెప్పుడు అంటే మాత్రం నింగి వైపు మరో పారాచూట్ ఎపిసోడ్ కోసం ఎదురు చూడాల్సిన పరిస్థితి. పలు సేవా కార్యక్రమాలతో ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్న డైనమిక్ నాయకుడు శాంసన్ రాజన్న గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. మీరు ఇలాంటి పుట్టినరోజు వేడుకలు మరెన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ ఆశయం నెరవేరాలని ఆకాంక్షిస్తూ శుభాకాంక్షలు తెలుపుతున్న వారు పవన్ ఎంటర్ప్రైజెస్ మరియు రెండో వార్డు కాంగ్రెస్ నాయకులు. స్వచ్ఛంద సంస్థల సహకారం ఎన్నటికీ మర్చిపోలేదని మూడో డివిజన్ కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ అన్నారు. పేదవారిని ఆదుకోవడంతో పాటు పలు సామాజిక కార్యక్రమాలతో సత్కారం సేవా మిషన్ సభ్యులు చేస్తున్న సామాజిక కార్యక్రమాలను కొంతం దీపికా నరేష్ అభినందించారు. సికింద్రాబాద్ గణపతి దేవాలయానికి చల్లటి మంచినీటి ఫ్రిజ్ను రష్మి గోపాల్ అగర్వాల్ వారి అత్తమామల జ్ఞాపకార్థం సత్కారం సేవా మిషన్ ద్వారా అందజేశారు. ఈ సందర్భంగా ఆలయంలో ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్తో పాటు సంస్థ ప్రతినిధులు పాల్గొన్నారు. భక్తుల కొరకు వారు అందించిన సహాయాన్ని ఆలయ నిర్వాహకులు అభినందించారు.
అక్క ఒక సెకండ్.
కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది, వారి ఆశలు సైతం నెరవేరే రోజులు వచ్చాయి. పార్టీని నమ్ముకొని పనిచేస్తున్న నాయకుడు అతను. అధికారం కోసం ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొంటూ పార్టీ గెలిపే లక్ష్యంగా పనిచేసిన వారిలో ఆయన ఒకరు. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రావడంతో బోర్డు ఎన్నికలకు సిద్ధమవుతున్న నాయకుల్లో సైతం కాన్ఫిడెన్స్ పెరిగింది. పార్టీ జెండా మోస్తూ తాము పడ్డ కష్టానికి ప్రతిఫలం దక్కే రోజులు వచ్చాయన్న ఆనందంతో వారున్నారు. కంటోన్మెంట్ రెండో వార్డు సీనియర్ నాయకుడు శాంసన్ రాజు జన్మదినోత్సవ సందర్భంగా ఆయన రాజకీయ ప్రస్థానంపై ప్రత్యేక కథనం. కంటోన్మెంట్ రెండో వార్డు చెందిన శాంసన్ రాజు సీనియర్ నాయకుడుగా కాంగ్రెస్ పార్టీ కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొంటూ ప్రత్యేక గుర్తింపును చాటుకున్నారు. లాక్డౌన్, కరోనా లాంటి కష్టకాలంలో సేవా కార్యక్రమాల్లో ప్రత్యేక గుర్తింపును శాంసన్ రాజు తెచ్చుకున్నారు. పలు సామాజిక కార్యక్రమాలతో పాటు పార్టీ కార్యక్రమాల్లో సైతం చురుగ్గా పాల్గొంటూ శాంసన్ రాజు తన ప్రత్యేకతను చాటుకున్నారు. ఓవైపు క్యాటరింగ్ వ్యాపారంలో రాణిస్తూ ఎంతో మందికి జీవనోపాధిని కల్పిస్తూ రాజకీయాల్లో సైతం రాణిస్తూ ప్రత్యేక గుర్తింపును తెచ్చుకున్నారు. బేగంపేట రసూల్పుర ప్రాంతానికి చెందిన శాంసన్ రాజు తండ్రి ఎస్ఐగా కొనసాగారు. తండ్రి ఆశయం కూడా కొడుకును రాజకీయ నాయకుడిగా చూడాలనుకున్నారు. చిన్నతనం నుంచి ప్రోత్సాహం అందించడంతో రాజకీయాల్లో శాంసన్ రాజు ఉత్సాహంగా పనిచేస్తున్నారు. కంటోన్మెంట్ రెండో వార్డు బోర్డు ఎన్నికల లక్ష్యంగా పెట్టుకున్న శాంసన్ రాజు గత కొన్ని సంవత్సరాలుగా రెండో వార్డులో పలు కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొంటున్నారు. వార్డు సమస్యలపై పోరాడుతూ ప్రత్యేకతను చాటుకున్నారు. వార్డుల్లో డబుల్ బెడ్రూమ్ ఇండ్ల లబ్ధిదారులకు అండగా నిలిచి త్వరగా ఇల్లు అందించాలన్న పోరాటాన్ని కొనసాగించారు. వార్డుల్లో పలు సమస్యలు సైతం ఎప్పటికప్పుడు బోర్డు అధికారుల దృష్టికి తీసుకెళ్లి సమస్యల పరిష్కారం కొరకు కృషి చేసిన వారిలో శాంసన్ రాజు ఒకరు. ఆధ్యాత్మిక భావాలతో పాటు పలు సేవా కార్యక్రమాల్లో సైతం ఉత్సాహంగా పాల్గొంటూ ఎంతో మంది నాయకులకు స్ఫూర్తిగా నిలిచారు. గత పది సంవత్సరాలుగా రెండో వార్డులో గ్రౌండ్ వర్క్ చేసుకుంటూ రానున్న బోర్డు ఎన్నికల లక్ష్యంగా పనిచేస్తూ వచ్చారు. ఎప్పటికైనా బోర్డు సభ్యుడిగా గెలవాలన్నదే లక్ష్యంగా పెట్టుకున్న శాంసన్ రాజు వార్డు ప్రజలకు చేరువవుతూ ప్రత్యేక గుర్తింపు తెచ్చుకోగలిగారు. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడంతో తమ ఆశయం నెరవేరుతుందన్న నమ్మకంతో శాంసన్ రాజు ఉన్నారు. గత ప్రభుత్వ హయాంలో ప్రజల సమస్యలపై గలమెత్తి పోరాడిన శాంసన్ రాజు పార్టీ పెద్దల నుంచి సహకారం అందకపోవడంతో బీజేపీ పార్టీలో చేరారు. కొద్ది రోజులకే తాను పుట్టి పెరిగిన పార్టీలోనే కొనసాగాలని నిర్ణయించుకుని యథావిధిగా కాంగ్రెస్ పార్టీలో చేరి పార్టీకి తన జీవితాన్ని అంకితం చేశారు. గత అసెంబ్లీ ఎన్నికలతో పాటు పార్లమెంటు ఎన్నికలు, కంటోన్మెంట్ ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థుల గెలుపు కొరకు కష్టపడుతూ వచ్చారు. కాంగ్రెస్ అభ్యర్థుల గెలుపుతో తాను అనుకున్న లక్ష్యం సైతం నెరవేరుతుందన్న నమ్మకంతో శాంసన్ రాజు ఉన్నారు. గత ప్రభుత్వ హయాంలో ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొన్న తమకు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడంతో కష్టాలు తొలగిపోయి మంచి రోజులు వచ్చాయన్న సంతోషంతో శాంసన్ రాజు ఉన్నారు. తండ్రి ఆశయాలను నెరవేర్చాలనే తపనతో ఉన్న శాంసన్ రాజు మంచి రాజకీయ భవిష్యత్తు కొరకు పరితపిస్తున్నారు. గత కొన్ని సంవత్సరాలుగా వార్డులో తాము చేస్తున్న కష్టానికి ప్రతిఫలం దక్కే రోజులు వచ్చాయని, బోర్డు ఎన్నికలు వస్తే కాంగ్రెస్ నుంచి సీటు దక్కుతుందన్న నమ్మకంతో శాంసన్ రాజు మరింత ఉత్సాహంగా పార్టీ కార్యక్రమాల్లో పాల్గొంటూ ప్రత్యేకతను చాటుకున్నారు. అగ్ర నాయకులతో సైతం మంచి సంబంధాలు ఉండడంతో శాంసన్ రాజు ఆశయం నెరవేరుతుందన్న నమ్మకంతో ఆయన టీం సభ్యులున్నారు. మరి ఆయన ఆశయం నెరవేరాలని కోరుకుంటూ బర్త్డే బాయ్ శాంసన్ రాజు జన్మదినోత్సవ సందర్భంగా ఇది ఈనాటి ప్రత్యేక కథనం.
అందరూ మెచ్చే నాయకుడు, సేవా తత్పరుడు, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు శాంసన్ రాజు గారికి జన్మదిన శుభాకాంక్షలు. ఆ భగవంతుని అనుగ్రహంతో మీరనుకున్న లక్ష్యం నెరవేరాలని కోరుకుంటూ మీరిలాంటి పుట్టినరోజు వేడుకలు మరెన్నో జరుపుకోవాలని ఆకాంక్షిస్తూ శుభాకాంక్షలు తెలుపుతున్న వారు రెండో వార్డు కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు. కంటోన్మెంట్ బోర్డులో ఓటర్ల సర్వేను అధికారులు వేగవంతం చేశారు. నిన్నటి రోజున ఐదో వార్డులో ఓటర్ల సర్వేను నిర్వహించిన అధికారులు ఈ రోజు ఒకటో వార్డులో ఓటర్ల సర్వేను కొనసాగించారు. ఒకటో వార్డులోని న్యూ బోయిన్పల్లి సంజీవయ్య నగర్లో ఇంటింటికి తిరుగుతూ ఓటర్ లిస్టును ఎన్నికల విభాగం అధికారులు పరిశీలించారు. ప్రతి ఇంటి వారి ఓటర్ కార్డును పరిశీలించడంతో పాటు వారికి ఓటర్ లిస్టులో పేరుందా లేదా అన్న విషయాలు పరిశీలించారు. ఓటర్ లిస్టులో పేరు లేని వారికి దరఖాస్తు ఫారంను అందించడంతో పాటు దరఖాస్తు చేసుకున్న వారికి బోర్డు ఎన్నికల్లో ఓటు వేసే అవకాశం ఉంటుందంటూ తెలియజేశారు. ఎమ్మెల్యే ఎన్నికలతో ఓటు ఉన్నంత మాత్రాన అందరికీ బోర్డు ఎన్నికల్లో అవకాశం ఉండదని, బోర్డు ఓటర్ లిస్టులో ఓటు ఉన్న వారికే బోర్డు ఎన్నికల్లో ఓటు వేసుకునే అవకాశం ఉంటుందంటూ ఎన్నికల అధికారులు స్థానిక ప్రజానికానికి తెలియజేశారు.
నిమ్మల కమల, కుసుమ కుమారి, నిమ్మల వినోద్. ఇంకెవరైనా ఉన్నారా? ఆధార్ కార్డ్ తీసుకోండి.
ఎంతో మందికి జీవనోపాధిని కల్పిస్తూ వారి జీవితాల్లో వెలుగు నింపిన డైనమిక్ నాయకుడు, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి శాంసన్ రాజు అన్నగారికి జన్మదిన శుభాకాంక్షలు. ఆ భగవంతుని అనుగ్రహం ఎల్లవేళలా మీపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుతున్న వారు రాహుల్ క్యాటరింగ్ టీం సభ్యులు. క్రీడాకారులకు అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందిస్తానని కాంగ్రెస్ అభ్యర్థి శ్రీ గణేష్ హామీ ఇచ్చారు. శ్రీ గణేష్ ఫౌండేషన్ ద్వారా ఎంతో మందికి సహకారం అందించడం జరిగిందని శ్రీ గణేష్ అన్నారు. క్రీడాకారులకు ఎటువంటి సహాయం కావాలన్నా తన సహకారం ఎల్లవేళలా ఉంటుందని శ్రీ గణేష్ తెలిపారు. అంతర్జాతీయ కరాటే పోటీలో గోల్డ్ మెడల్ సాధించిన మార్షల్ ఆర్ట్స్ క్రీడాకారుల్ని శ్రీ గణేష్ అభినందించారు. కంటోన్మెంట్ నియోజకవర్గంలో శ్రీ గణేష్ శుక్రవారం పర్యటించారు. డౌట్ అండ్ బజార్ హనుమాన్ దేవాలయ మాజీ చైర్మన్ శ్రీనివాస్ మృతి పట్ల శ్రీ గణేష్ విచారణ వ్యక్తం చేశారు. బొల్లారంలో శ్రీనివాస్ కుటుంబ సభ్యులను శ్రీ గణేష్ పరామర్శించారు. కుటుంబ సభ్యులకు మనోధైర్యాన్ని శ్రీ గణేష్ కల్పించారు. కంటోన్మెంట్ మూడో వార్డు గాంధీనగర్ డబుల్ బెడ్రూమ్ నివాసాల వద్ద గురువారం రాత్రి బుద్ధ పౌర్ణమి వేడుకలు ఘనంగా నిర్వహించారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జగజీవన్ రావు చిత్రపటాలతో పాటు బుద్ధుని చిత్రపటానికి ఘనంగా నివాళులర్పించారు. ఎస్సీ రిజర్వేషన్ పరిరక్షణ సమితి సామాజిక సమరసత వేదిక ఆధ్వర్యంలో సంయుక్తంగా బుద్ధ పౌర్ణమి వేడుకలు నిర్వహించారు. ప్రధాన వక్తగా అపల ప్రసాద్ జీ, ముఖ్య అతిథిగా బీజేపీ అభ్యర్థి టిఎన్ వంశతిలక్ పాల్గొన్నారు. గౌతమ బుద్ధుని యొక్క చరిత్రను తెలియజేశారు. గౌతమ బుద్ధుడు ఎంతో మందికి ఆదర్శంగా నిలిచారని వారన్నారు. కార్యక్రమంలో పాల్గొన్న అతిథులను సంస్థ ప్రతినిధులు ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులతో పాటు పలువురు పాల్గొన్నారు.
ఆలయానికి వచ్చే భక్తులను ఆశీర్వదించే పూజారులు తోటి పూజారిని వేద మంత్రాలతో ఆశీర్వదించి ఆయన జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించి వారి మధ్య ఉన్న అనుబంధాన్ని పంచారు. మారడపల్లి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవస్థానం హనుమాన్ దేవాలయ అర్చకులు శ్రీ వత్సవ జన్మదిన వేడుకలు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయ సన్నిధిలో ఘనంగా జరిగాయి. ఆలయ మాజీ ధర్మకర్తలు వేద పండితులు శ్రీవత్సవను సత్కరించి ఆశీర్వదించారు. ఎంతో మంది జన్మదినాలకు ఆంజనేయ స్వామి సన్నిధిలో పూజలు నిర్వహించి ఆశీర్వాదాలు అందించే శ్రీవత్సవను తోటి అర్చకులు ఆలయ మాజీ ధర్మకర్తలు ఘనంగా సత్కరించి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు. ఆలయ ప్రధాన అర్చకులు రాజేశ్వర శర్మ యుగంధర్, మాజీ ధర్మకర్త చొల్లటి రమేష్, నరసింహరావుతో పాటు పలువురు పాల్గొన్నారు. మొన్నటి వరకు ఎన్నికల్లో కష్టపడిన నాయకులంతా తీర్థయాత్రల బాట పట్టారు. తమ అభ్యర్థులు గెలవాలని కోరుకుంటూ భక్తి పారవస్యంతో పూజలు నిర్వహిస్తున్నారు. కంటోన్మెంట్ ఐదో వార్డుకు చెందిన బీజేపీ నాయకులు విజయ్ యాదవ్, వీరేష్, మహేష్, మల్లేష్, సోమశంకర్ సాయిలు, చిరంజీవి తదితరులు తులజాభవాని అమ్మవారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు. మల్కాజ్గిరి పార్లమెంట్ అభ్యర్థి ఈటల రాజేందర్ భారీ మెజార్టీతో గెలవాలని కోరుకుంటూ ప్రత్యేక పూజలు నిర్వహించడం జరిగిందని వారు తెలిపారు. బోయిన్పల్లి సిఎంఆర్ హై స్కూల్లో నర్సరీ నుంచి పదో తరగతి వరకు అడ్మిషన్లు ప్రారంభమయ్యాయి. సిల్వర్ జూబ్లీ సంవత్సరాన్ని పురస్కరించుకుని వంద అడ్మిషన్లు ఉచితం. పదవ తరగతి పరీక్షా ఫలితాల్లో ఎనిమిది మంది విద్యార్థులు పది బై పది జీపీఎస్ సాధించిన ఘనత సిఎంఆర్ హై స్కూల్కే దక్కింది. మీ పిల్లల బంగారు భవిష్యత్తుకై eight zero double nine six six nine double six nine లేదా seven six eight zero nine five nine double six nine phone నంబర్లను సంప్రదించండి.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.